నా పేరు టి రవికుమార్ అండి నేను ఈ గుమ్మలక్ష్పురం డివిజన్లో పియామిటి యూనిట్స్కి సంబంధించి ఎల్ టిఎన్ఎఫ్గా పనిచేస్తున్నాను నాతో పాటు తాడం కామయ్య అనే వ్యక్తి ఐదు గ్రామాలకు గాను ఐసిఆర్పిగా పనిచేస్తున్నాడు తనకున్న ఐదు గ్రామాల్లో వంజడా గూడ అనే గ్రామంలో పల్లా శంకరమ్మనే ఆవిడ అన్నపూర్ణ మోడల్ వేసుకున్నారండి ఆ అన్నపూర్ణ మోడల్లో పలు రకాల పంటలు వేశారు ఆరెకర విస్తీర్ణంలో ముప్పవ లక్ష నిఖర ఆదాయం ఇదేదో డ్రైవింగ్ కోసం రాసింది కాదు ఇదంతా వాస్తవమే నోట్లో అక్షరం లేకపోయినా నేల తల్లికి జీవం పోస్తే అదే మనల్ని కాపాడుతుందని నమ్మిన వ్యక్తి రైతు శంకరమ్మ అందుకే ఆమె ప్రకృతి పద్ధతిని అనుసరించింది దానికి అన్నపూర్ణ మోడల్ను అనుసంధానం చేసి ఏటా రాబడి పెంచుకుంటూ పోవడమే కాకుండా కుటుంబానికి ఆర్థిక భరోసా అందించింది నా పేరు శంకరమ్మ తల శంకరమ్మ మన్నండి జిల్లా గుమ్మలక్ష్మిపురం మండలము వంజ్రాపుగూడ గ్రామము నా కున్ని పొలంలో విత్తూరంలో వేసుకున్న పంటలు అన్నపూర్ణ మాటలు వేసుకున్నాము ఇందులో పళ్ళు జాత మొక్కలైన సపోటి జామి అరటి బత్తాయి పైనాపులు పసుపు అల్లము దాలమ్మ ఉసిరికి కర్రపెండ్లము ఎర్రదుంపలు చేమదుంపలు చేస్తున్నాము తీగ జాతి మొక్కలు చిక్కుడు బీర కాకర దొండ కూడా వేస్తున్నాము ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అనుసరించి సాగు చేయడం వల్ల భూమి సారవంతంగా మారుతుంది దీనివల్ల భూమిలో వానపాములు పెరగడమే కాకుండా గుల్లబారి నీటిని పీల్చే సామర్థ్యం పెంచుకుంది ఏవైనా తెగుళ్ళు ఇలాంటివి సోకినప్పుడు వాళ్ళు మాకు సంప్రదిస్తారండి ఇలా వచ్చిందని అప్పుడు మేము వచ్చి ఆ పంటని పరిశీలిస్తాము పరిశీలించి దానికి సంబంధించిన కషాయాలు తయారు చేసుకుని నేరుగా తీసుకెళ్లిస్తామండి అప్పుడప్పుడు వాళ్ళు కూడా మాతో పాటు కషాయాలు ఎలా తయారు చేయాలనేది చెప్తుంటాము వాళ్ళు కూడా నేర్చుకుంటారు అదేవిధంగా రాజీ లేని సూత్రాలను అమలు చేయడం వల్ల భూమిలో పోషకాల లభ్యత పెరగటం వల్ల ఏటా పెట్టుబడులు తగ్గుతూ వస్తున్నాయి నా పేరు శ్రావణి మా అమ్మగారితో పాటు ఎన్నపొన్న మోడల్లో సాగు చేస్తూ ఉంటాను దీంట్లో పూల జాతి మొక్కలైనటువంటి బంతి మల్లి కాగడాలు కనకంబరాలు చిల్లి మొదలగును వేసుకున్నాం కూరగాయల మొక్కలైనటువంటి వంగ బెండ బచ్చల కూర వేసుకున్నాం వీటితో పాటు జొన్నలు గంటెలు మరియు జునుములు వేసుకున్నాం ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వలన ఆరోగ్యం పెరుగుతుంది ఆ పండ్ తినడం వల్ల మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం ప్రతి పదిహేను రోజులకి ఒకసారి జీవామృతం పిచికారీ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఏవైనా పురుగులు కానీ తెగుళ్ళు కానీ కనిపించేటట్లయితే కషాయాలు తయారు చేసుకొని పిచికారీ చేయడం జరుగుతుంది ఆరు సంవత్సరాల నుండి వేయడం జరిగింది అక్కడ నుండి ఆ రెండు సంవత్సరాలు లేదు కానీ ఇప్పుడు పంట దిగుబడి వస్తుంది ఈ కూరగాయలు మా ఇంటికి సరిపడినట్టుగా ఉంచుకొని ఉన్ని కూరగాయలు బడి పిల్లలు మధ్యాహ్నం పూట వడ్డిస్తున్నా వండుకొని వడ్డిస్తున్నా స్వయంగా నేనే ఇంకా మిగతా ఉన్ని కూరగాయలు బయటన తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది ప్రతి ఏడాది కూరగాయలు పళ్ళు నుండి ముప్పై వేలు ఆదాయం వస్తుంది అలాగే కందులు మినుములు వేసుకున్నాము దానివల్ల ఒక పదివేలు మళ్ళా వస్తుంది ఆదాయము ఈ ఒక పత్రిక వ్యవసాయం వల్ల మా ఖర్చు తగ్గి బాగా మాకు ఇది అవుతుంది అందుకే వ్యవసాయము వదలకుండా చేస్తున్నాం గతంలో ఎన్నడూ లేని విధంగా శంకరమ్మ సాధించిన విజయాన్ని ప్రత్యక్షంగా చూసిన గ్రామంలోని రైతులు ఆమెను అనుసరించేందుకు నిర్ణయించారు